కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. నిన్న గౌరవ మేయర్ గారు ఒక మహిళ బీసీ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి నా పైన సొంత సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలే మేయర్ స్థానాన్ని నుంచి తప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి నిన్న ఏదైతే గొలగాని హరివెంకట కుమార్ గారు మాట్లాడుతూ ఉన్నారో, మేము అదే సామాజిక వర్గానికి చెందినటువంటి నేను గొలగాని హరివెంకట కుమార్ గారిని అడుగుతా ఉన్నా, సామాజిక వర్గం బీసీ మహిళ అనేటువంటి మీరు ఏ రోజైనా ఇరవై రెండు మంది యాదవ కార్పొరేటర్లు ఉన్నారు జీవీఎంసీ కౌన్సిల్లో, కనీసం వాళ్ళ వార్డుల్లో ఏ అభివృద్ధి పనులు కావాలని చెప్పి ఏ రోజైనా నాలుగేళ్లలో ఒక్కసారైనా సరే మీరందరినీ కూర్చోబెట్టి కానీ, లేదంటే వార్డుల వారీగా మీరు ఎప్పుడైనా పిలిచి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ వార్డులో ఉన్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి కష్టాలు, అభివృద్ధి సంబంధించినటువంటి అంశాలు ఏ రోజైనా మీరు చర్చించారా అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ యాదవ సామాజిక వర్గానికి చెందిన మహిళల్ని అగౌరవపరుస్తున్నారు అనే విధంగా వైసీపీ చిత్రీకరిస్తుంది. ఇప్పటికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ మహిళా మేయర్ని అడ్డం పెట్టుకొని ఒక కుట్ర కోణంలో రాజకీయం చేస్తున్నది తేటతెల్లం అవుతా ఉంది. నిజంగా మహిళా మేయర్కి మీరు గౌరవించినట్టయితే అసలు ఆమెకి సెల్ ఫోన్ ఇచ్చిన సందర్భం ఉందా? మేయర్ గారి నంబర్ మీలో ఎవరికైనా తెలుసా? ఒక్క కార్పొరేటర్ కానీ, ఒక అధికారికి కానీ, నగర ప్రజలకు కానీ మేయర్ ఫోన్ నెంబర్ ఎవరికైనా తెలుసా? మేయర్గా ఉన్న మీరు ఆ నాలుగేళ్ళు కూడా ఏ విజయసాయిరెడ్డో, ఏ సుబ్బారెడ్డో, ఏ కేకే రాజో, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు పెట్టినటువంటి పనులు ప్రతిపాదనలు పెట్టి ఆమోదించేశారు. ఎప్పుడైనా మన కౌన్సిల్ చరిత్రలో కౌన్సిల్కి సంబంధం లేని వ్యక్తులు పనులు ప్రతిపాదిస్తే వందల కోట్ల పనులు ఆమోదించిన చరిత్ర ఉందా?
ప్రధానమంత్రి గారు వచ్చారు మీ ప్రభుత్వంలో, అనేకమైనటువంటి కార్యక్రమాలు జరిగినాయి. అప్పుడు ఇదే మేయర్ గారిని, మహిళా బీసీ మేయర్ని కనీసం వేదిక మీద గౌరవించి నగర ప్రథమ పౌరురాలని చెప్పి గౌరవించిన సందర్భం ఉందా మీకు? మేయర్ పీఠాన్ని అడ్డం పెట్టుకొని ఒక బీసీ మహిళ అని చెప్పి విశాఖ జీవీఎంసీ సంపదన మొత్తాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లూటీ చేశారు. మరి నిన్న మొసలి కన్నీరు కారుస్తున్నారు. ఇదే బొత్స సత్యనారాయణ గారు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వాళ్ళ షాడో మేయర్లు ఉన్నారు, బాణాల సీను, జిఎన్ శ్రీధర్ అందరూ ఉన్నారు. నిన్న వేదిక మీద ఉన్నటువంటి యాదవ కార్పొరేటర్ భర్తలు కూడా నిన్న అప్పుడు సత్యబాబు గారి మీటింగ్లో ఉన్నారు. ఏంటి?